గైస్ బయట అయితే వర్షం పడుతుంది చూడండి. మీకు ఎలా కనిపిస్తుందా లేదా అనేది కూడా తెలియదు వీడియోలో క్లారిటీ. ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి.
గ్లాస్ ట్యాప్ ఎసురు పోయాలి.
మా మమ్మీ అయితే ఇంట్లో Upma.
యశు ముందు గ్లాస్.
మా స్టేటస్ ఏం పెట్టా?
ఏమైంది?
డాడీ ఫోన్ నుంచి లైక్లు వస్తున్నాయి, like your status, like your status అని.
ఫ్రై అయింది. ఎంతసేపు తీయాలంటే అక్కడ నుంచి అని కాదు,
అటు నుంచి మాది కూడా గొప్ప గ్యాస్లాగా ఇక్కడ మొత్తం నీట్గా ఉంటే ఎంత బాగుంటుందో. అట్లా కడిగిన తర్వాత పొయ్యి మీద ఏది పెట్టి
ఇటు ఇటు ఉంటే నా చేతికి అడ్డం కదా యశు, గబక్కన ఫోన్. అదే అదే నీకు కావాల్సింది అదే కదా.
పడిపోయిద్ది పర్వాలేదు. నాకెందుకులే. పంచదార వేసుకుని తినే ఉప్మాలో ఉప్పు వేస్తారంట. ఓ నా గొంతు బాలా, ఇప్పుడే నిద్రలేసా కదా, కరువు గొంతు.
ఏం పర్లేదు, ప్రియా కన్నా ఘోరంగా లేదుగా. చూపి నీ మాట. బయట ఫుల్ వర్షం, ఇంట్లో Upma, గోధుమ రవ్వ సేమియాలు వేసి Upma చేస్తున్నాను అనమాట. ఎంత పెద్ద వర్షం పడుతుందో, 3 రోజుల నుంచి పడదామా వద్దా పడదామా అని ఆలోచించుకొని ఈ రోజు అయితే పడుతుంది.
అవునా, వర్షం చాలా చిన్నది పడుతుంది.
ఏం కాదు, పెద్ద వర్షమే పడింది. ఇప్పుడైతే Upma వండేసి ఆడుకుంటూ ఉన్నాను.
తుడిచేది కూడా చూపిస్తున్నా.
ఆపుదాన్ని. ఇప్పుడు నేను ఏదైనా
మాట్లాడు.
ఫ్లో పోయిద్ది కదా, ఫస్ట్ మాట్లాడింది అది ఆపి. ఇంక సేమియాలు ఉన్నాయి ఇంట్లో, సగ్గు బియ్యం ఉన్నాయి, సేమియాలు ఉన్నాయి.
పాయసం ఉండు,
పాలు తీసుకురా,
దీంట్లో పాలు పోతే ఏమైంది?
ఆరేయడానికి ఆపి.
ఫైనల్లీ Upma is ready అనమాట. మా మమ్మీ పెట్టుకొని తినిద్ది.
ఇది ఆరాక కొంచెం ఇంకా పొడి పొడిలాడతా బాగా వచ్చింది అనమాట టెక్చర్. సౌండ్ తగ్గి
గైస్ నేను పిచ్చి దానిలాగా ఫోన్ చేతిలో పట్టుకొని కూర్చున్నా కానీ వీడియో తీయలేదు, మర్చిపోయి.
నీ పక్కన వేయాలా మధ్యలో వేయాలా?
ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు తెస్తున్నా గైస్.
వినపడుతుందా?
ఇదిగోండి.
ఇదిగో నీళ్ళు చేత్తో తింటా స్పూనా?
ఇంకా చాలా లేబేస్తున్నా ఉట్టి పంచదార. ఓకే గాయస్, టేస్ట్.
ఆయన కొనుక్కునేది అందరూ చూడాలి కదా. ఇక నుంచి ఆయన్ని పబ్లిక్ చేయాలి.
పాపం ఇప్పుడు దాకా మొగ్గోనేసాడుగా.
ఇష్యూ రాటం చుట్టాడు, రాటం తిప్పాడు కాదు, కండిని చుట్టాడు అని చెప్పాలి.
దరిద్రంగా ఉందని చెప్ప నా కోసం ఒక్కసారన్నా ఎవరైనా ఏ వీడియోలో అన్నా వంటలు తినేసి బాగుందని చెప్పేవాళ్ళే కానీ ఒక్కసారన్నా దరిద్రంగా ఉందని చెప్పేవాళ్ళు ఉన్నారా?
ఎవరి వీడియోలు వాళ్ళు వాళ్ళ ఎవరి వంటలు వాళ్ళకి నచ్చుతాయి.
నా వంట నాకు నచ్చదు ఎందుకు? ఉందా Upma ఇంకా కనిపించలే నీకు? నాకు ఒక్క గంట మందరికన్నా తక్కువ వేసావు. ఎందుకు డాడీ అన్నం లేకుండా నాకు ఎంత బాధ అవుతుందో తెలుసా? ఒక్క పూట తిని.